Kusumahara Kusumahara Kusumahara. మహిమాడ్యుడు శ్రీ హరనాథమూర్తి. పూజ్యశ్రీ పూజ్య పెండ్యాల కనకలతమ్మ గారి సమర్పణ. శ్రీ హరనాథమూర్తి చక్కని చిత్రాలు చేస్తూ ఉంటాడు. మనలో కొంతమంది ఇతరుల బాధలకు తమ చేతితో పూజా కుంకుమను తీర్థమును ఇయ్యటము, అది ప్రభుకృప వలన తగ్గితే ఆ విషయము పది మంది ద్వారా ప్రశంసించటము ప్రశంసించబడటము చూచి సంతోషపడటము జరుగుతుంది. శ్రీ హరనాథమూర్తి ముఖ్యంగా మనకు బోధిస్తున్న విషయం ఏమనగా, నాయనా, భక్తి ప్రచారము చెయ్యి, కానీ ఎంతవరకు ఎదుటివారి హృదయం పరంధాముని వైపునకే పోవునట్లుగా చూడు. వారి చూపు నీ వైపునకు తిరగకుండునట్లుగా పని జరపాలి. నీవు కొంచెం కూడా వారిని నీ వైపుకు ఆకర్షింపకూడదు ఆకర్షింపకూడదు, జాగ్రత్త అని చెప్తున్నాడు. ఇందుకు నిదర్శనంగా పూజ్యతను సంపాదించుకొని అహంభావ పిశాచము నోటపడి చివరకు తమ అస్తిత్వాన్ని కోల్పోయిన దుర్బలులు కనపడుతున్నారు. సర్వశక్తి సంపన్నుడై ప్రజల పూజ్యభావానికి సంపూర్ణ యోగ్యుడైన శ్రీ హరనాథ ప్రభువు తనను తాను మరుగుపరుచుకునటానికి గల కారణం మనకు కూడా ఆ పాఠాన్నే బోధించటానికి కాదా? శ్రీ హరనాథ ప్రభువు ప్రతి విషయము తాను ఆచరించే మనకు బోధిస్తున్నాడు. ప్రతి జీవిని తన హృదయ సౌధంలోనికి లాక్కుంటూ అతి నమ్రతతో వ్యవహరిస్తూ మనని కూడా అలాగే ఉండాలని బోధించే పాఠాలే కదా. జగత్తునంతా సంకల్పమాత్రం చేత ఇచ్చారీతిని నడిపించే శక్తి గల మహిమాడ్యుడు ఇలా నటిస్తున్నాడు అంటే అది మనం అభ్యసించేటందుకు కాకపోతే మరి తన చేత కాకనా? ఇక్కడ ఒక చిన్న ప్రశ్న. శ్రీ హరనాథ ప్రభువు సర్వశక్తి సంపన్నుడు. ఇతరుల పాపాల్ని తాను సంకల్పమాత్రం చేత నాశనం చెయ్యవచ్చును కదా. అవన్నీ తాను అనుభవించటం దేనికి? నిజంగా ఒక్కొక్క వ్యాధిని తాను తీసుకొని యమ బాధపడేవాడు. అందులో తాను ఒంటరిగా అనుభవించేవాడు. ఆ సమయాల్లో అన్ని హంగులు కలిగి సర్వసుఖప్రదమైన సోనాముఖి కుసుమకుంజిని వదిలిపెట్టి జగన్నాథంలోని శ్రీహరనాథ అనాథాశ్రమం చేరుకొని అక్కడ ఏకాంతంగా అనుభవించేవాడు. శ్రీహరనాథ ప్రభువు అనుభవించని రుగ్మతలు లేవంటే నమ్మండి. అమ్మో బాబో అని పెద్ద పెట్టున మూలిగేవాడు. బాధలు పట్టలేక దొర్లి గిలగిలా కొట్టుకునేవాడు. దేనికి? చిట్ట చివరకు ఒక జన్మోత్సవ సమయంలో అన్నాడు, నా ఈ శరీరం పాతబడిపోయింది, చిరుగులు బొంతలాగా అయిపోయింది, దీనిని వదిలివేయాలి.
వదిలివేసినంత మాత్రం చేత నేనెప్పుడూ మీకు దూరమైపోను. అది కల్ల. ఈ శరీరం పోయిన తరువాత ఇంతకంటే కొన్ని వేల రెట్లు పని చేయగలుగుతాను. ఇంతకంటే సర్వవ్యాపకత్వంతో అందరికీ తోడు తోడ్పడతాను అని చెప్పాడు. నిజంగా మనం పడుతూ ఉన్న బాధలలో ఎన్నిటిని శ్రీ హరనాథ ప్రభు భరిస్తున్నాడో మనకు తెలియదు. ఎన్ని బాధలు ఆయన తీసుకుంటే మనం ఈ విధంగా జీవిస్తున్నామో. తన శరీరం ఇతరుల బాధలను అనుభవించటం కోసమే వచ్చిందట. అది తనకెంతో గౌరవ, తనకెంతో సుఖమట. ఇదంతా తన ప్రభావం కాదంటూ శ్రీకృష్ణునికి అంటగడతాడు. ఎందుకని? ఏ గౌరవాన్ని కానీ పొగడ్తను కానీ తాను పొందటానికి ఏమాత్రం ఇష్టపడలేదు శ్రీహరనాథ ప్రభు. ప్రభు హరనాథుడు తన భక్త కోటిని ఎంత చక్కగా ప్రోత్సహిస్తాడు. ఒక్క రవ్వ అయినా మందలింపు ఉన్నదా? కొంచెమైనా నిరాశపరుస్తాడా? మనమంతా ఆయన కళ్ళలో ఎలా మెరిసిపోతున్నామో, మనల్ని చూసుకొని ఆయన ఎంత మురిసిపోతాడో. శ్రీ హరప్రభు అంటాడు, తన దగ్గర ఏ సుగుణం లేకపోయినా, తానెంత అయోగ్యుడినైనా తనను మన బిడ్డనిగా చేసుకొనుట చేసుకోవడం వలన తాను మహాభాగ్యవంతుడట. సరే, ఒకంత ఆ మాటలను అలాగే నమ్ముదాం. ఆయనను మన బిడ్డలాగే భావిద్దాం, దగ్గరకు తీసుకుందాం. నాయనా బాబా, హరా, హరగోపాల, రానాయనా రా, నా దగ్గరకు రా, నా హృదయంలో ఉండిపో. నేను నిజంగా నీకు తల్లినవుతాను, నిన్ను ప్రేమగా పెంచుకుంటాను. లోకంలోని భారాలన్నీ నెత్తిన వేసుకుని మోస్తున్నావు నాయనా. నిన్ను చూచి నిన్ను అలా బాధల పాలు చేసి పైపెచ్చు నా భారాలు కూడా నీ మీద వెయ్యనా? వద్దు, నా భారాలు నేనే మోసుకుంటూ ఉంటాను, నా భారాలు నేనే మోసుకుంటాను, నిన్ను నలిగిపోనీయను అని ఆ ప్రేమ ముద్దను, ఆ అమృతమయుణ్ణి దగ్గరకు తీసుకుందాం. శరీర సంబంధమైన బిడ్డలను పెంచాం, పెద్దవాళ్ళని చేస్తున్నాం, మన సంసార బాధ్యతలను నిర్వ నిర్వర్తించాము కదా. ఇక ఇప్పటి నుండి ఈ బిడ్డని, ఈ హరగోపాలుణ్ణి, మన శాశ్వత ధనాన్ని సర్వకాల సర్వావస్థలలో అమ్మా నాన్న అంటూ మన చుట్టూ చుట్టూ తిరిగి మన దుఃఖాలు మరపింపచే మరపింపే మరపించే నాయన్ని పెంచుకొని ఆ సుఖం ఎలా ఉంటుందో చూద్దాం.
లేనిపోని సందేహాల్లో పడవద్దు. శ్రీ హరనాథమూర్తి తనని గురించి చెప్పుకునే మాటలు నిజమా అబద్ధమా అని మన మెదడుతో తర్కించవద్దు. ఆయన మాటల్ని అలాగే నమ్మి ఆయన కోరినట్లే మన హృదయ కవట కవాటం తెరచి ఆ బిడ్డను లోపల దాచుకుందాం. ఆయన మన బిడ్డ కావడం కంటే మనకింకా భాగ్యమేముంది? గోపికలు ఎప్పుడైనా కృష్ణుడు భగవంతుడు అనుకున్నారా? యశోద తన కళ్ళ ముందర ఆడుతూ బాలక్రీడలలో మునిగి తేలుతూ ఉన్న నీలమణిని భగవంతుడని పూజించిందా? ఎన్ని అమానుష లీలలు కనపరిచినా తన పుత్ర ప్రేమను వదలి వేదాంతపరంగా ఆలోచించిందా? ఆ పిచ్చి ప్రేమనే ప్రభుహరనాథుడు మన నుంచి కోరుతున్నాడు. ఆ పిచ్చి ప్రేమనే మన మీద చూపుతున్నాడు. నిజంగా ఇటువంటి మహత్తర అవతారం ఈ కలియుగం పద్దెనిమిది వందల అరవై ఐదు కన్నా ముందు తరాల వారు ఎరుగరు. మన భాగ్యం, మనం నిజంగా అదృష్టవంతులం కాబట్టే శ్రీ హరనాథ కుటుంబంలో చేరాము. జై కుసుమహర, కుసుమహర, కుసుమహర.